కావలి పట్టణం జెండా చెట్టు వద్ద శ్రీశ్రీశ్రీ నాగూర్ మీరాస్వాముల వారి గంధ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన దర్గా కమిటీ సభ్యులు. దర్గా వద్దకు భారీ ఊరేగింపుగా జెండాను తీసుకొచ్చిన ఎమ్మెల్యే భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న ముస్లిం, హిందూ సోదరులు. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గంధం మహోత్సవ కార్యక్రమంలో పాల్గొంటాం చాలా సంతోషంగా ఉంది. నేను ఎమ్మెల్యేగా గెలిచానంటే దాంట్లో ముస్లిం సోదరుల పాత్ర ఎంతో ఉంది. నిజాయితీకి ప్రతీక ముస్లిం సోదర సోదరీమణులు నా ఆత్మ బంధువులు ముస్లింలు. ముస్లింలకు ఏ కష్టం వచ్చినా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ముందుంటాడు తెలిపారు.
خاتم شفيع المذنبين، أنيس الغريبين، الرحمة للعالمين، أصلاح مراد مشتاقين، شمس العارفين، سراج السالكين، مصباح الفقراء والغرباء والمساكين، سيد الثقلين، نبي الحرمين، إمام القبلتين، وسيلتنا في الدارين صاحب قاب قوسين.
మతాన్ని ప్రేమిస్తున్నా. అందుకే ముస్లిం సోదరుల్ని తప్పు చేసినప్పుడు దేవుడి దగ్గర తల వంచుకుని తప్పుని ఒప్పుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళని అభిమానిస్తున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ముస్లింస్ లో ఇంకో గొప్ప గుణం జాకాత్. తనకున్న సంపాదనలో ఎంతో కొంత పేదవాడి కోసం ఖర్చు పెట్టేటువంటి మతం ఏదన్నా ఉంది అంటే అందరూ ఖర్చు పెడుతున్నాం, నేను కూడా ఖర్చు పెడతా, కానీ ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ఒక పేదవాడిని అక్కున చేర్చుకుంటారు. పేదవాడిని ధనవంతులు చేసే కొరకు, పేదవాడికి ఏదో విధంగా సహాయం చేసే వరకు ప్రతి ఒక్కరు కూడా వారు కొంత కొంత ఆ సహాయం చేస్తుంటారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకా నాలుగోది సౌమ్, అంటే ఉపవాసాలు మనం చేయం. ఎప్పుడో శనివారం నాడు ఇతర రోజుల్లో ఉపవాసాలు చేస్తుంటే ముస్లిం సోదరులు రంజాన్ రోజుల వరకు కూడా దాదాపు 30 రోజుల పాటు వాళ్ళు నమాజ్ చేస్తూనే ఉంటారు. రంజాన్ లో ఉదయం సూర్యోదయానికి ముందు ఉమ్ము పీల్చితే సూర్యాస్తమయం వరకు కూడా నీళ్లు తాగకుండా, ఉమ్ము కూడా మింగకుండా దేవుడి కోసం త్యాగం చేసేటువంటి ముస్లిం సోదరులు నేను అభిమానిస్తున్నా. అందుకోసమే వాళ్ళని నా హృదయాల్లో పెట్టుకుంటానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.
వీటన్నిటితో పాటు జీవితంలో ఎక్కడో కూడా ఖండాలు దాటి, సముద్రాలు దాటి, ఏరోప్లేన్లో వెళ్ళి ఎక్కడో దగ్గర హజ్యాత్ర చేయాలని వాళ్ళ ఖురాన్ తెలుపుతుంది. కాబట్టి చనిపోయే లోపల ప్రతి ఒక్కరు కూడా మక్కా మసీదుకి వెళ్ళటం, హజ్కి వెళ్ళటం కూడా జరుగుతుంది. కాబట్టి అటువంటి ఉన్నతమైన లక్షణాలను పుణికిపుచ్చుకున్న ఈ ముస్లిం సోదరుల మీద నాకు ప్రత్యేక ప్రేమ ఉంది. కాబట్టి నేను చదువుకున్న రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ నాగూరు దర్గాకి రావటం జరుగుతుంది. నేను కాలేజీ చదువుల్లో అజ్ఞాత భక్తుడిని. దాదాపు 10-15 సంవత్సరాలుగా ఉర్సు సందర్భంలో కూడా ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. నిన్నటి నా గెలుపులో ఈ నాగూరు వాళ్ళ ఆశీస్సులు ఉండబట్టే ఈ కావలి గడ్డ మీద అత్యధికమైన మెజార్టీ నాకు వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అన్ని మతాలను మనం ప్రేమిద్దాం, అన్ని మతాల్లో ఉన్న లక్షణాలు నేర్చుకుందాం. మనం ఒక మనిషిగా తోటి వాడికి సహాయపడే విధంగా, ఎదుటి వ్యక్తిని గౌరవించే విధంగా, అందరం మనుషులమే, కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో అందరికీ తోడుండే విధంగా బతికిన రోజే మన జీవితానికి ఒక సార్థకత ఉంటుందనేటువంటి నిర్వచనానికి నాంది పలుకుతూ మనందరం కూడా కావాలని జాగ్రత్తగా కాపాడుకుందామని ఈ సందర్భంగా రాజకీయంగా కూడా మీకు ఒక్క మాట చెప్తున్నా. ఈ రోజు రాష్ట్ర ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత ఒక యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వం, ఒకవైపున పవన్ కళ్యాణ్ గారి సూచనలు, ఒక నాయకుడైనటువంటి ధీరోదాత్తుడైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈ రోజు ఎన్నో లేని ప్రేమను పెంచుకున్న నియోజకవర్గం ఏదన్నా ఉంది అంటే అది కావలి నియోజకవర్గం అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కారణం, మన బిడ్డలు చదువుకున్నారు, ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుంటే ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ రావటం, Ramayapatnam port, Indosol company, BPCL company, ఈ ఇథనాల్ కంపెనీ, ఈరోజు JSW company, కొన్ని వందల కంపెనీలు కావలికి రాబోతున్నాయి. మన ప్రాంతం యొక్క పారిశ్రామిక వాడగా మారబోతుంది. దీంట్లో మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకనే పూజ చేసేటప్పుడు, నమాజ్ చేసేటప్పుడు, ప్రార్థన పాడేటప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరోగ్యంగా ఉండాలని మనందరం కోరుకుంటే మన బిడ్డల జీవితాలు బాగుంటాయని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా కోరుకుంటూ, మీరు ఇక్కడికి వచ్చింది పాటలు పాడాలి, ఆనందించాలని వచ్చారు. ఈ టైంలో మేము ఎక్కువ టైం ఇక్కడ ఉండడం కూడా సభ్యత కాదు కాబట్టి.